ఆంధ్రప్రదేశ్లో రేషన్ దుకాణాల నిత్యావసరాల పంపిణీ మొదలైంది. జూన్ ఒకటో తేదీ నుంచి రేషన్ షాపుల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలియది. ఆ నిర్ణయం మేరకు రేషన్ దుకాణాల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ మొదలైంది. రాష్ట్రవ్యాప్తంగా పలుచోట్ల మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమంలో పాల్గొని రేషన్ కార్డుదారులకు రేషన్ పంపిణీ చేశారు. ఈ క్రమంలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గం పిఠాపురంలో రేషన్ సరుకులు పంపిణీ కార్యక్రమంలో ఏపీ పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. రేషన్ షాపు ద్వారా సరుకులు పంపిణీని నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. అనంతరం మాట్లాడిన మంత్రి నాదెండ్ల మనోహర్ రేషన్ కార్డుదారులకు శుభవార్త వినిపించారు. రేషన్ కార్డుదారులు రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా రేషన్ సరుకులు తీసుకోవచ్చని వెల్లడించారు. రేషన్ దుకాణాల మూలంగా ప్రజా పంపిణీ పారదర్శకంగా సాగుతుందని చెప్పారు. రాష్ట్రంలోని ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఒకటి రేషన్ షాపుల ద్వారా ఒక కోటి నలభై ఆరు లక్షల కుటుంబాలకు రేషన్ సరుకులను పంపిణీ చేస్తున్నట్లు నాదెండ్ల మనోహర్ వివరించారు. దివ్యాంగులు, అరవై ఐదు ఏండ్లు పైబడిన వృద్ధులకి రేషన్ డీలర్లు రేషన్ సరుకులను ఇళ్ల వద్దకే తీసుకువచ్చి అందిస్తారని వెల్లడించారు. రేషన్ డీలర్లు తమ పరిధిలోని వృద్ధులు, దివ్యాంగుల కోసం ప్రత్యేకమైన వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయాలని, నేరుగా వాళ్ళ ఇళ్లకు వెళ్లి సరుకులు ఇవ్వాలని సూచించారు. ఆ ఫోటోలను వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేయాలని మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. రాబోయే రోజుల్లో రేషన్ దుకాణాలను మరింత అభివృద్ధి చేస్తామని, రేషన్ దుకాణాల వద్ద సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తామని నాదెండ్ల మనోహర్ వివరించారు. రేషన్ షాపుల వద్ద వినియోగదారులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని, క్యూఆర్ కోడ్ సైతం రేషన్ షాపుల వద్ద ఏర్పాటు చేస్తామని అన్నారు. రాష్ట్రంలోని అన్ని రేషన్ దుకాణాల వద్ద క్యూఆర్ కోడ్ పెట్టామని, రేషన్ కార్డుదారులు తమకు ఏమైనా ఫిర్యాదులు ఉంటే
ఆ కోడ్ను స్కాన్ చేసి ఫిర్యాదు చేయవచ్చన్నారు. సరైన సమయానికి రేషన్ దుకాణం తెరవకపోయినా నిత్యావసర సరుకుల నాణ్యత, తూకంలో ఎలాంటి తేడాలు ఉన్నా ఫిర్యాదు చేయాలని సూచించారు. ప్రజల ఫిర్యాదులను పరిశీలించి తప్పు ఉందని తేలితే డీలర్లపై చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
మరోవైపు ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేను తేదీ వరకు రేషన్ షాపుల వద్ద సరుకులు పంపిణీ చేస్తారు. రేషన్ దుకాణాలు ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు పనిచేస్తాయి. ఈ పదిహేను రోజులలో ఆదివారం కూడా రేషన్ దుకాణాలు తెరిచే ఉంటాయి. రేషన్ కార్డుదారులు తమకు వీలైన సమయంలో ఈ పదిహేను రోజుల్లో
రేషన్ తీసుకునే వెసులుబాటు ఉంది.
అలాగే రేషన్ కార్డుదారులు తమ రేషన్ కార్డు ఎక్కడ ఉంటే అక్కడికే వెళ్లి రేషన్ సరుకులు తీసుకోవాల్సిన అవసరం లేదు. సమీపంలోని రేషన్ షాపుల్లోనే వారికి రేషన్ సరుకులు అందిస్తారు.